హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు వినాయకుడి దగ్గర కుంకుమ పూజ అయితే జరుగుతుంది. కుంకుమ పూజకు కావలసినవన్నీ ఏంటనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి, తెలియని వారికి అయితే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఏమేమి కావాలన్నది. ముందుగా అయితే కుంకుమ పూజ కోసము పసుపు, కుంకుమ, దీపాలు, అగరబత్తులు, కలశం, కొబ్బరికాయలు రెండు, ఐదు ఖర్జూరాలు, ఐదు పోకు చెక్కలు, ఐదు పసుపు కొమ్ములు, కాయిన్స్ ట్వంటీ వన్ కానీ లెవెన్ అయినా తెచ్చుకోవచ్చు. గంధం, చందనం, హారతి కర్పూరము, తమలపాకులు, అరటిపళ్ళు. తమలపాకులు అయితే ఒక ఫిఫ్టీన్ వరకు తెచ్చుకోవాలి. అర డజన్ అరటిపళ్ళు అయితే సరిపోతాయి. ఇంకా వాటర్, బియ్యం, మండపం కోసం బియ్యం తీసుకోవాలి. వినాయక కలర్స్, అగరబత్తీలు, హారతి, గాజులు, జాకెట్ పీసులు. అమ్మవారికి గౌరీదేవికి మనము కుంకుమ వరలక్ష్మి వ్రతం రోజు దేవికి ఇలా మలుసుకొని అయితే జాకెట్ పీస్ చేసుకుంటాం కదా, అలా ఇంటి దగ్గరే ముందే చేసుకున్నామంటే అక్కడ ఈజీ అవుతుంది. అలాగే వస్త్రం, కుంకుమ,
ఇదైతే పసుపు సామాగ్రి ఇవి.
కుడకలు రెండు, అన్నీ మనము ఆ పంతులు గారు లిస్ట్ ఇస్తారు, ఆ లిస్ట్ ప్రకారం అన్నీ తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇలా అన్నీ ఒక సంచిలో సమకూర్చుకుంటే మనం వెళ్ళేటప్పుడు అక్కడ పూజ చేసుకునేటప్పుడు తీయడానికి ఈజీ అవుతుంది చేసుకోవడానికి. కొత్తగా తెలియని వారికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ ఏమేం కావాలన్నది కొంతమంది ఏమే ఏమో ఏముంటాయో ఏమని ముందు నుంచే చెయ్యరు, అడగరు. అయితే ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. పెద్దగా ఖర్చు ఏముండదు, తక్కువ ఖర్చులో మనము గౌరీ వ్రతం అయితే చేసుకోవచ్చు. మామూలుగా ఇంటి దగ్గర చేయాలంటే ఎక్కువ ఖర్చుతో చేయాల్సిన పని. ఇలాగ ఇలా మండపాల దగ్గర కనుక వినాయకుడికి కానీ దుర్గాదేవికి కానీ మనం కుంకుమ పూజలు కనుక చేసుకున్నామంటే తక్కువ మనీతో చేసుకోవచ్చు.
పూజకు సామాగ్రి
పంచదార, పూలు, దండలు అయితే కట్టాను. పూల దండలు కూడా తీసుకోవాలి.
ప్రసాదం
ఇవన్నీ ముందే మనం రెడీ చేసుకోవడం వల్ల మనము రెడీ చేసుకున్నప్పుడు కూడా ఒకదానికొకటి చూసుకుంటూ సరి చేసుకోవాలి. కలశానికి ఇంటి దగ్గరే బొట్లు పెట్టి పసుపు కుంకుమ వేసి పువ్వులతో అలంకరించుకోవాలి. ముందు గంధం రాసి బొట్లు పెట్టుకోవాలి.
ఉంటుంది, ఎందుకంటే అప్పటికప్పుడు
ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోవచ్చు. కుంకుమ పూజ వినాయకుడి దగ్గర కుంకుమ పూజలో గణపతి పూజ అయితే చాలా మంచిది.
తొమ్మిది రోజులు నవరాత్రుల వరకు ఇదే శుక్రవారం కానీ మంగళవారం కానీ బుధవారం కానీ కుంకుమ పూజలు అయితే చేస్తారు.
ఇలా
వినాయకుడి పుట్టినరోజు కాబట్టి బుధవారము ఏకాదశితో ఉండడం వల్ల ఇక్కడైతే ఈరోజు బుధవారం రోజు అయితే కుంకుమ పూజ అయితే జరిపించుతున్నారు. చాలామంది మహిళలు వచ్చి పాల్గొన్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఇది ఒక అవకాశం అన్నమాట. మామూలుగా చేయాలంటే చేయలేం కదా, ఇలాంటి సందర్భాల్లో మనం పాల్గొని గౌరీ పూజ చేస్తే అమ్మవారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి.
కలశం పెట్టేటప్పుడు
చేసిన వారికే కాదు, చూసిన వారికి కూడా అమ్మవారు అనుగ్రహం కలుగుతుంది.
అమ్మవారు కొలువై
ఇలా రెడీ చేసుకున్నాను. మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే మంగళహారతులు వెలిగించుకొని పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి. పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. అదే చెప్పాను కదా, ముందే మనం రెడీ చేసుకోవడం వల్ల ఈజీ అవుతుంది. అందరూ చూడండి ఎంత చక్కగా ప్రతి ఒక్కరూ ఎవరి ముందు వాళ్ళు పళ్ళెంలో ఇలా సమకూర్చుకొని గౌరీ పూజకైతే సిద్ధమయ్యారు.
అందరం కలిసి చాలా బాగా జరుపుకుంటాం.
ముందుగా ఒక పళ్ళెం తీసుకొని, స్టీల్ వాడకూడదు, లేకపోతే స్టీల్ లేదు అంటే కంచు వెండి లేనప్పుడు స్టీల్ మరి తప్పదు. మామూలుగా అయితే స్టీల్ పాత్రలు అయితే వాడకూడదు. నేను కంచు పళ్ళెము వెండి పళ్ళెం అయితే తీసుకున్నాను. ఒక పళ్ళెంలో బియ్యం వేసి ఇప్పుడు జాకెట్ పీసులు తీసుకున్నాం కదా, అవి అమ్మవార్ల అమ్మవారికి మనం కలశానికి మలు మలిసి పెడతాం కదా, అలా మలుచుకొని దానిపైన రెండు తమలపాకులు వేసి కుడకలు వేసి ఒక కుడకలో వినాయకుడిని చేసుకోవాలి పసుపు గణపతిని, ఇంకో కుడకలో పసుపు గౌరమ్మని చేసుకోవాలి.
రెడీ చేసి
కాయిన్స్ వెండి కాయిన్ కానీ గోల్డ్ కాయిన్స్ కానీ ఉంటే దాని బదులుగా ఈ కుడకలో పెట్టి పూజ చేస్తారు. లేకపోతే ఇలా పసుపుతో కూడా చేసుకోవచ్చు.
ఐదు కదా
రెండు తమలపాకులు వేసి కుడకల్లో అమ్మవారిని వినాయకుడిని పెట్టేసుకున్న తర్వాత ఐదు పోకలు, ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు కొమ్ములు తీసుకున్నాం కదా, ఐదు తమలపాకులు అంటే రెండు రెండు తమలపాకుల మీద ఒక ఖర్జూర, ఒక పసుపు కొమ్ము, ఒక పోక చెక్క వేసి రెండు గాజులు వేసి అయితే చుట్టూ ఐదు దగ్గరలో అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి.
ఖర్జూరం భక్తులు ఉండరాదు.
మొత్తం వీడియో మీకు క్లియర్గా లేదు కాబట్టి ముందే మీకు ఏమేమి కావాలి పూజ సామాగ్రి అని క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో మొత్తము లాస్ట్ వరకు చూడండి. అమ్మవారి అనుగ్రహం అందరికీ కలుగుతుంది.
మేము పూజ
ఓ ముప్పై నలభై మంది అయితే పూజ చేసుకున్నాము ఈ విధంగా.
చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా దొరుకుతుంది. మా ఛానల్
ఈ కుంకుమ పూజ చేసుకున్న రోజైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే గౌరీ పూజ చేసిన తర్వాత అయ్యగారు మనకి ఆ గౌరీదేవిని మన ఒళ్ళో పెడతారు కదా, అప్పుడు అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్టే భావించి మనము మన ఇంటికైతే తీసుకువెళ్ళాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే ఎలా ఏంటనేది అయితే మీకు అర్థమవుతుంది.
మీకు అవగాహన ఎందుకంటే కొత్త వాళ్ళు
పూజకి కూర్చున్నప్పుడు ఎప్పుడైనా ఆ పక్కన మనం లెఫ్ట్ సైడు
చేసి తెలియని వారి కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను.
రైట్ సైడు టవల్ వేసుకోవాలి. అంటే ఇద్దరు భార్యాభర్తలు కూర్చున్నట్టు భావించుకొని టవల్ అయితే రైట్ సైడ్ వేసుకోవాలి. వేసుకొని మనం పూజకు కూర్చోవాలి. ఈ విధంగా అయితే పూజ జరుపుకున్నాము. ఒకవేళ పూజకు కూర్చొని వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టి వినాయకుడిని నమస్కరించి అమ్మవారిని నమస్కరించుకొని వెళ్తున్నారు. ఒక రెండు గంటల సేపు అయితే అమ్మవారి గౌరీ పూజ అయితే జరిగింది, కుంకుమ పూజ. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్లో సీజన్కి తగ్గట్టు అన్ని పూజలు వ్రతాలు అన్నీ మీ నేను వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం వల్ల మా ఛానల్కి ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది, ఇంకా ఇంట్రెస్ట్ పుడుతుంది అనమాట. ఇంకా కొత్త కొత్తగా పూజలు, కొత్త కొత్తగా అంటే కొంతమందికి తెలియవు కదా, తెలియని వారికి కొత్త కొత్తగా ప్రతి ఒక్కరికి తెలుస్తాయి పూజలు అంటే, కొంతమందికి తెలియవు కదా, తెలియని వారికైతే ఇవి బాగా యూజ్ అవుతాయి. చూసుకొని చేసుకోండి. మంగళహారతులు పెట్టి కర్పూరం వెలిగించి అమ్మవారిని అయితే హారతి ఇచ్చాము. ఈ విధంగా అయితే పూజ చాలా బాగా జరిగింది. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి అన్నాను కదా, ప్రతి ఒక్క వీడియో రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి డిసప్పాయింట్ లేకుండా, అంటే ముగ్గులు చేసుకున్న వారికి ముగ్గులు వీడియోలు వస్తుంటాయి, పూజల కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారికి పూజల వీడియోలు వస్తుంటాయి, క్రాఫ్ట్, ఇంకా కుకింగు, స్టిచ్చింగు, ప్రతి ఒక్క వీడియో అంటే ఇది ఈ వీడియోసే పెట్టి ఆపేయడం అని ఉండదు. అన్ని వీడియోస్ పెడతాను, అన్నీ కూడా రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను.
అష్టోత్తరం అయితే చదువుతాను. పూజించుకోవాలి.
తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పూజలు ఇంకా మరెన్నో ఉన్నాయి. ఇంకా లలితాదేవి అంటే వరలక్ష్మి వ్రతము, లలితాదేవి వ్రతము, మణిద్వీపేశ్వరి వ్రతము, త్రినాథమేళ, రామదేవుడి పూజ, సప్త శనివారాల వ్రతము, ఇలాంటి వ్రతాలు చూసుకుంటూ పోతే మా ఛానల్లో చాలా వ్రతాలు ఉన్నాయి.
సంకల్పం
ఒకసారి చెక్ చేయండి. గౌరీ పౌర్ణమి పూజ, వినాయకుడి వ్రతము, రామదేవుని పూజ, శ్రావణ శుక్రవారాలు, మార్గశిర లక్ష వారాలు, అంటే ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క మాసంకి ఒక్కొక్క పూజ ప్రత్యేకత ఉంటుంది.
పూజకు అంతగా
తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, ఇప్పుడు యూట్యూబ్లో కొత్తగా హైప్ అని వస్తుంది, యూట్యూబ్ అప్డేట్ అయ్యింది, హైప్ అని వస్తుంది.
గోల్డ్ కాయిన్ అయితే
మీరు ఆ లైక్ చేసిన తర్వాత హైప్ అని క్లిక్ చేస్తే పాయింట్స్ అయితే వస్తాయి.
కానీ కుంకుమ
ఛానల్ గ్రోత్ అవ్వాలి, సపోర్ట్ చేస్తాము అన్నవారైతే లైక్ చేసిన ప్రతి ఒక్కరూ హైప్ అయితే చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇంకా చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా నేనైతే
ఇప్పుడు గోల్డ్ కాయిను వెండి కాయిన్ ఉన్నవారైతే కాయిన్కి పూజించండి, లేకుంటే ఆ కాయిన్స్ లేని వారైతే రూపాయలు ఒక రూపాయి తీసుకొని నీళ్ళలో ముంచి ఆ రూపాయికి ఆ కుడకలో పెట్టి కుంకుమతో అమ్మవారిగా భావించి కుంకుమ పూజ చేయండి అనుకొని చెప్పారు.
తీసుకుని అలా పూజ అండి విగ్రహ
అయితే కుంకుమ పూజ అయితే చేసుకున్నాము. తర్వాత కాయిన్స్ ఒక ట్వంటీ వన్ కానీ తొమ్మిది కానీ పదకొండు ఈ కాయిన్స్ తీసుకొని నీళ్ళలో ముంచి ఒక్కొక్క కాయిన్ని పసుపు కుంకుమ పెట్టి ఆ రూపాయిని ఆ గౌరీ దగ్గర గౌరీమాత దగ్గర పెట్టి పూజ చేసుకోమన్నారు.
చేయండి.
అయితే తెలియ తెలియ తెలియకపోయినప్పుడు పక్కన చూసైనా చేసుకోవాలి. పూర్తిగా తెలియనప్పుడు ఇలాంటి వీడియోస్ చూసైనా తె తెలుసుకోవాలి. ఎందుకంటే పూజలు వ్రతాలు చేయడం వల్ల మనకి చాలా మంచిది. అనుకున్నవి నెరవేరాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, మనశ్శాంతిగా ఉండాలన్నా మార్గం ఒక్కటే. మనం పూజ చేసుకొని దేవుణ్ణి నమ్మితే చాలు, మనకి ఎప్పటికైనా మనం అనుకున్నవైతే నెరవేరుతాయి. పూజ మొత్తం అయితే పూర్తయిపోయింది. కొబ్బరికాయలు అయితే కొట్టేసుకొని అమ్మవారికి వాయనం అయితే ఇచ్చేసాము.
చెప్పి అమ్మవారిని ఆవాహనం చేసుకొని
అందరికీ ఇంతమందికి అయ్యే ఒక్కలే, కానీ చాలా బాగా జరిగింది. గొడవ లేకుండా ప్రశాంతంగా చాలా అంటే చాలా బాగా జరిగింది.
చేసి చూపిస్తున్నాను కదా, తప్పకుండా చేయండి.
ఇప్పుడు పూజించుకున్నాం కదా గౌరీమాతని కుంకుమతో. ఆ కుంకుమ, పూలు, గాజులు, పండ్లు అయ్యగారు వచ్చి మనకి ఇస్తారనమాట.
పెట్టి రెండు ప్లేట్లు
ఒక్కొక్కరికి లైన్ వేస్గా ఇచ్చి
పూజ విధానం
ఆశీర్వదించారు. కొబ్బరికాయ కూడా మనకి మన దగ్గరికే తెచ్చి మా దగ్గర కొట్టామన్నమాట. చాలా బాగా అనిపించింది. పూజ దగ్గర నుంచి లేవకుండా అన్నీ అక్కడ సమకూర్చుకొని చాలా బాగా అయితే జరిగింది. వినాయకుడు చూడండి, ఈ దండలు నేనే వేశాను. ఈ దండలు కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
పెట్టేసాను.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్గా వినాయకుడు కూడా వినాయకుడి దగ్గర కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను.
ఇలాగా
ఓకేనండి, గౌరీ పూజ వ్రతము మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉన్నది అయితే కామెంట్ చేయండి. అన్నదానం కూడా జరిగింది ఆ రోజే.
అన్నదానం
గౌరీ పూజ చేసుకున్న తర్వాతే అన్నప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము.
కదా ఇంకా
కంకణం అయితే అక్కడ అయ్యగారు కడతారు, ఇంటి దగ్గర కట్టుకోవాలి.
చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది.
నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్
చూసారు కదా, ఈరోజు మా మా లైన్లో వినాయకుడి దగ్గర గౌరీ పూజ, వ్రతము, కుంకుమ పూజ.
కూడా చూపించడానికి ట్రై చేస్తాను.
ఈ అన్నదానంలో అయితే ఇలా
పప్పు, సాంబారు, ఆలుగడ్డ
పప్పు, ఆలుగడ్డ కూర, బగారా రైస్, అరటిపండు, జిలేబీ, పాపడాలు వేసి అన్నదానం అయితే చేసాము.
పెట్టారు.
ఓకేనండి, ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వినాయక గౌరీదేవి
ఓకేనండి, thanks for watching.
కోరుకుంటున్నాను. Thanks for watching.